ఈరోజు మనము ulavacharu చేద్దాము. ఉలువలు తెలుసు కదా, ఉలువల్ని తీసుకొని నైట్ నానబెట్టుకోవాలి. నైట్ ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని కుక్కర్లో వేసి ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదు విజిల్స్ హై మంట మీద ఉడకబెట్టాలి, ఒక ఐదు విజిల్స్ స్లో మంట మీద పెట్టాలి. పెట్టి కుక్కర్ చల్లగా అయినాక తీసేసి మనం వడగట్టుకుంటుంటే ఇలా రసం వస్తుంది. చూసారా, ఇలా రసం వచ్చింది. ఈ రసాన్ని ఇట్లా పెట్టేసుకొని కొన్ని ఉలువలు, అందులో సగం ఉలువలు తీసుకొని దాన్ని ఇది మిక్సీ కొట్టేసేయాలి. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ కొట్టేసుకుందాము. దీనికి కావాల్సినవి ఎండు కొబ్బరి, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, పసుపు, కారం. కారం మీకు ఇష్టం ఉన్నంత కారం, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది చింతపండు, ఒక నిమ్మకాయ, దొడ్డు నిమ్మకాయ ఉంటుంది చూసారా, అంత సైజ్. ఇది చూసారా, మిక్సీ కొట్టుకుంటే ఇలా మెత్తగా అయింది. ఇందులోనే నేను చింతపండు కూడా వేసి మిక్సీ చేశాను. చింతపండు అంతా మెత్తగా మెదిగిపోతుంది కదా, అందుకే కొద్దిగా నానబెట్టి ఇందులోనే వేసాను. ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మరగాలి. మరిగితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేయాలి. వేసేసుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, కొన్ని ఆనియన్స్, తర్వాత మనం తాలింపులో వేద్దాము. కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసి ఉప్పు వేసేసి బాగా ఒక ట్వంటీ మినిట్స్ మరగనిద్దాం. హై మంట పెట్టేసుకొని మరగనిద్దాం ట్వంటీ మినిట్స్. ulavacharu చాలా ఫేమస్ కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు. ఇందులో ఎగ్స్ వేసి పెట్టుకున్నా బాగుంటుంది. ఎగ్స్ వేసి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, మన ఇష్టాన్ని బట్టి ఏదైనా సరే. ఇది ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ బాగా మరగనిద్దాం మనం అన్నీ వేసి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే పొంగిపోతుంది. వాటర్ కూడా ఎంత కావాలో అంత వేసేసుకోండి. తర్వాత వేస్తే మళ్ళీ మీకు టేస్ట్ రాదు. ఫస్ట్లోనే ఎంత కావాలో అంత వేసుకోండి. కొన్ని ఉలువలు కూడా మీ ఇష్టము, ఎంత చిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువ రుబ్బి పోసుకోవాలి, వద్దు అనుకుంటే కొంచెం తక్కువగా. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను, నాకు చిక్కగా ఇష్టం. చూసారా ulavacharu ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా, ఇది చూడండి ఇలా మరుగుతుంది. మరిగితేనే ఇది టేస్ట్ ఉంటుంది, అందుకే బాగా మరుగుపెట్టుకోండి. ఇది ఈలోపు మనం మరిగేలోపు పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాము. పక్క స్టవ్ మీద పెట్టుకొని ఈ లోపుగా మనం దీని మీద తాలింపు చేసుకుందాం. ఆయిల్ మీ ఇష్టం, మీకు ఎంత కావాలిస్తే అంత వేసుకోండి ఆయిల్. ఇలా నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా సాజీరా, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొన్ని పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర. పచ్చివాసన పోయే వరకు వెంపుకోవాలి కొద్దిగా. కొద్దిగా ఇంగువ. కొంచెము అది మరుగుతూ ఉంది కదా, అందులో మీకు ఇష్టం ఉంటే బెల్లం ముక్క వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. మరిగే దాంట్లో వేస్తే కరిగిపోతుంది. ఉల్లిపాయలు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వెంపాలి. ఆనియన్స్ ఎర్రగా కావాలి, అప్పుడే దీంట్లో బాగుంటుంది. చెప్పాను కదా, మీకు ఇష్టం ఉంటే కనుక ఎగ్స్ కూడా వేసుకోండి ఇందులో. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, చూస్తాను. చూసారా, ఆనియన్ ఇలా వేగినాయి కదా, కొంచెము కలర్ షేడ్ అయినది. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొద్దిగా ఎండుకారం వేసుకుందాం. ఎండుకారం వేసుకుంటే కలర్ వస్తుంది అనమాట, మంచి కలర్ ఉంటుంది మనకు. ఎప్పుడైనా సరే తాలింపులో కొద్దిగా ఎండుకారం వేసుకొని వేసుకుంటే గ్రేవీ కర్రీలలో అయినా సరే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అంతే. ఇప్పుడు తీసేసి ఇది మరిగిపోయింది చూసారా, ఇది మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇది వేసేసుకుందాం. మనం కొన్న ఉలవ చారుకు దీని చారుకు తేడా చూడండి మీరు, ఎంత బాగుంటుందో ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. చూసారా, ఉప్పు ఉప్పు కారము అన్నీ సరి చూసుకోండి. ఇలా ఉంచేసి ఒక్క నిమిషం ఇలా ఉంచండి. ఒక్క నిమిషం కాగానే స్టవ్ బంద్ చేసుకోండి. ఇంకా చూడండి, ulavacharu రెడీ అయిపోయింది మనకు. ఎంతో రుచికరంగా ఉండే ulavacharu రెడీ. నేను సగమేమో ఎక్సర్సైజ్ చేశాను, ఉడుకుతున్నప్పుడే వేస్తాం కదా, అలా పక్కకి తీసి చేశాను. సగమేమో అలా పెట్టాను. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. గోమాతను పూజిద్దాము, గోజాతిని రక్షిద్దాము.